ఇక వినాయక చవితి దుర్గా నవరాత్రుల్లో ఎంత ఎత్తు విగ్రహం పెడితే అంత ఇమేజ్. ఒక బ్యాచ్ 50 అడుగుల విగ్రహం పెడితే మరొకరు 60 అడుగుల ప్రతిమ పెడతారు. అలా ఒకరిని చూసి మరొకరు విగ్రహాల ఎత్తును పెంచుకుంటూ పోతారు. కానీ దాని పర్యవసనాలు మాత్రం ఆలోచించడం లేదు. విగ్రహాన్ని తీసుకొచ్చేటప్పుడు, నిమజ్జనం చేసేటప్పుడు ఎన్నో ఇబ్బందులున్నా పట్టించుకోవడం లేదు. అటు ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం, మరోవైపు అడ్డొచ్చే కరెంటు వైర్లు, పెద్ద పెద్ద చెట్లు అయినా లెక్క చేయరు. కర్రలతో విద్యుత్ వైర్లను లేపి విగ్రహాల్ని నడిపిస్తారు. ఈ క్రమంలో కరెంటు షాక్ గురై పదుల సంఖ్యలో ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఎత్తు తగ్గించండని అధికారులు, ప్రభుత్వం పదే పదే చెప్పినా పట్టించుకోవడం లేదు. అలాంటి వారి నిర్లక్ష్యానికి నేడు 8 మంది ప్రాణాలు బలయ్యాయి. 2 రోజుల్లో కరెంటు షాక్తోనే 8 మంది మరణించగా మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. కృష్ణాష్టమి సందర్భంగా ఆదివారం రాత్రి రామంతపూర్లో నిర్వహించిన శ్రీకృష్ణుని రథోత్సవంలో కరెంట్ షాక్తో 6 చనిపోయారు. ఇక మంగళవారం బండ్లగూడలో 22 అడుగుల వినాయకుడి విగ్రహాన్ని తీసుకెళ్లే క్రమంలో వైరు తగిలి ఇద్దరు యువకులు మరణించారు. అంబర్పేటలో వినాయకుడి మండపానికి పందిరి వేసే క్రమంలో కరెంటు తీగల్ని కర్రతో పైకి లేపుతుండగా షాక్ తగిలి రామ్ చరణ్ అనే వ్యక్తి కింద పడిపోయాడు. తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అతని పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. ఇలా వరుసగా 2 రోజుల్లో 3 విద్యుత్ షాక్ ఘటనలు సంభవించడం, 8 మంది చనిపోవడంతో నగర ప్రజలు ఆందోళన చెందుతున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో ట్రాన్స్ఫార్మర్లు, విద్యుత్ స్తంభాల వద్దకు వెళ్లవద్దని విద్యుత్ శాఖ అధికారులు ప్రజలకు సూచించారు. వర్షాలు పడే సమయంలో చాలా అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేశారు.
నిన్న రామంతాపూర్లో జరిగిన సంఘటనను దృష్టిలో ఉంచుకొని ఎక్కడైతే పోల్స్ పైన ప్రమాదకరంగా వేలాడుతున్నటువంటి కేబుల్ వైర్స్ కానీ, స్టార్ వైర్స్ కానీ రాబోయే వినాయక చవితిని కూడా దృష్టిలో ఉంచుకొని ఈరోజు రామంతాపూరు మరి ఇతర అన్ని ప్రదేశాల్లో వీటిని తొలగించడం జరుగుతుంది. ఇక ముందు ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఏవైతే పోల్స్ పైన ప్రమాదకరంగా వేలాడుతున్నాయో అటువంటి వైర్లన్నింటినీ ఈరోజు తొలగించడం జరుగుతుంది.
విద్యుత్ స్తంభాలపై కేబుల్ వైర్లను యుద్ధ ప్రాతిపదికన తొలగించాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అధికారుల్ని ఆదేశించారు. అనుమతులు లేకుండా ఎలాంటి విద్యుత్ కనెక్షన్లున్నా వెంటనే తొలగించాలన్నారు. కేబుల్ వైర్లు తొలగింపుకు ఏడాది సమయం ఇచ్చినా ఆపరేటర్లు స్పందించలేదన్నారు. వారి నిర్లక్ష్యం వల్ల ప్రజల ప్రాణాలు పోతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు.
జీహెచ్ఎంసీ పరిధిలో ఇటీవల వరుసగా జరుగుతున్న ప్రమాదాలపై విద్యుత్ శాఖ అధికారులు స్పందించారు. రామంతపూర్, పాతబస్తీ, బండ్లగూడలో జరిగిన విద్యుత్ ప్రమాదాలపై చర్యలు చేపట్టారు. ప్రమాదకరంగా వేలాడుతున్న కేబుళ్లను అధికారులు తొలగిస్తున్నారు. ఉప్పల్, రామంతపూర్, చిలకానగర్లలో విద్యుత్ అధికారులు ప్రత్యేక డ్రైవ్ చేపట్టారు. అసలే వర్షాకాలం. ఈ సమయంలో విద్యుత్ వైర్లు, కరెంటు స్తంభాలు బాగా తడిచి తడిచి ఉంటాయి. విద్యుత్ ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్రమత్తత అవసరమని అధికారులు హెచ్చరిస్తున్నారు. అధికారుల చర్యల విషయం పక్కన పెడితే వినాయక ఉత్సవాల సంఘాలు, హిందూ సంఘాలు కాస్త అప్రమత్తంగా ఉండాలి. ఎత్తు విషయంలో వినాయక ఉత్సవ సంఘాలు పునరాలోచించాలని సూచనలు చేస్తున్నారు. విగ్రహాల ఎత్తును తగ్గించి ప్రమాదాల్ని అరికట్టాలని పలువురు చెబుతున్నారు. ప్రభుత్వం చెప్పే విధి విధానాల్ని అనుసరించి ఉత్సవాలు చేపట్టాలని కోరుతున్నారు.